ఆడియో బంద్ చేస్తావు.
నేను కాదు, ఇందాక నుంచి అంటున్నాను నేను.
హ్మ్. మరి అందుకే చెప్పాలి కదా!
అన్నాను నేను.
మా రవణి కామెంట్ పెట్టాడు. ఆడియో రావట్లేదని.
చెప్పండి.
చెప్పాను. ఇప్పుడు వస్తుంది అన్నయ్య గారు. రాజా గారు హాయ్ సార్. ఇదిగోండి గణపతిని అందరూ కూడా దర్శించుకోండి. నేడు సోమవారం రుద్రస్వరూపమైన గణపతిని అందరూ దర్శించండి. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి.
నమో నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్వలంభోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఆగోద్వజాయ విద్మహే గజవక్త్రాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్.
కర్తుం అధికారత.
ఏమా మంత్రము?
పిత్రే దేవో ఓ పితామహ ఏ దేవో ఓ జిష్టం గుంటున్నాము. తత్పురుషం వేరుదః కైవా వ్యకల్పయన్ ముఖం కోశకో బాహు పావూరు పాదవచ్చేత్. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాయ నమో నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం బ్రాహ్మణోత్సమాసేత్ బాహురాజన్యకృతః పూర్వతదస్య యద్వైశ్యः అద్యాం భూమిశ్రోత్రాదో సాక్షాత్ ప్రత్యక్షభ్యం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాసనం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్ధనం భుంచామి. అమృతమస్తు అమృతోపసనమసి బాబాగజః ద్రాక్షఫల నివేదనాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ప్రధానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. అద్య మధ్యమృతాన్ని సమర్పయామి. అమృత విధానమసి ఉత్తరాపం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖశుద్ధ్యర్థం శుద్ధానం సమర్పయామి. తాంబూలార్థే అక్షతాన్ సమర్పయామి. వేదోక్త ఆనందకర్పూరమంగళ నీరాంజనం. ఓం వేదాహమేకం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సుపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా యదాస్తే సమరాజంతే రాజంచాభిర్యాతలో గృహే లక్ష్మీ రాసవ్యాముఖేతయామాతృముఖామసి సంతతశ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. ఇది వేదోక్తానందకర్పూర నీరాంజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. అందరూ హారతి తీసుకోండి చక్కగాను. అర్చక స్వామివారు మనకి అందరికీ హారతి ఇవ్వడం జరిగింది.
ఓం సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. నమో వ్రాతపతయే నమో ఘనపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఆకోధ్వజాయ విద్మహే గజవక్త్రాయ ధీమహి తన్నో గణపతిః ప్రచోదయాత్. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగే సుష్ఠువాగంసస్తనోభిः వ్యసేమదేవహితం యదాయుః.
శివరామ్ గారు హాయ్ సార్. హాయ్ సార్ శివరామ్ గారు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
విఘ్నేశ్వర అనుగ్రహ కటాక్ష బలసిద్ధిరస్తు. శివరామ్ గారు మీకు ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి.
ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక దేవతాయే నమో నమః. సువర్ణ మంత్రపుష్పాన్ని సమర్పయామి. భావనయా ఆత్మ సంస్కారాన్ని సమర్పయామి.
శివరామ్ గారు కమెంట్ చేసినందుకు ధన్యవాదములు. విఘ్నేశ్వర అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ విఘ్నేశ్వర అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి. ముక్కోటి దేవత అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాం. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
మాయా వచ్చేస్తున్నాను, ఇది వచ్చేస్తున్నాను, బయలుదేరాను. ఇప్పుడు దీపం అయిపోయింది, బయలుదేరాను. సింగపూర్ సిటీ, సింగపూర్ సిటీ బావా. వస్తున్నాను,
ఇప్పుడు గణపతికి ఆరాధన పూర్తయిపోయింది. ఇప్పుడు గణపతి ఆరాధన పూర్తి చేసుకుని మళ్ళీ మనం సాయిబాబా కోవిల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. అందరమును లైవ్ కంటిన్యూ చేస్తున్నాము.
నేను తీస్తాను, నేను తొక్కుతాను.
అందరూ చూడండి. పర్వాలేదా, వెళ్ళిపోతాను. నువ్వు పట్టుకో లైవ్. మైక్ ఉంది, మైక్ ఆన్లో ఉంది. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నా. చూడు కమెంట్స్ చేస్తున్నారు కొత్తగాను.
ఉదయ్ కిరణ్, నా ఉదయ్ కిరణ్ గారు ఎవరు?
అదే రవణి.
రవణియా?
రవణి ఫోటో వస్తుంది. ఏం కమెంట్ పెట్టాడు?
అంటే ఆడియో లేదు.
ఇందాకలా అది చూసాక నేను దాని సింబల్ వైపు చూశాను.
అలాగని కాదు, అంటే ఉదయ్ కిరణ్ గారు అంటే
వాళ్ళ అబ్బాయి పేరు ఉదయ్ కిరణ్.
ఓకే ఓకే.
అన్నయ్య ఫేస్బుక్ ఐడి ఉదయ్ కిరణ్ అనే ఉంటుంది. ఫేస్బుక్ ఐడి ద్వారా లాగిన్ అయ్యాడు అనమాట దీనికి యూట్యూబ్కి. అందుకే అన్నయ్య కమెంట్ చేస్తే ఉదయ్ కిరణ్ అనే వస్తుంది.
ఓకే. గోవత్స దేవతాయే నమో నమః.
జగన్నాథుడు స్వామి వీడియోస్ కావాలా వద్దా అని అడుగు. కావాలని కనుక కమెంట్ చేస్తేనే ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను.
ఈ జగన్నాథ స్వామి వారి నవరాత్రుల్లో జగన్నాథ స్వామి వారి యొక్క వీడియోలు కావాలంటే హాయ్ అని చెప్పి జై జగన్నాథ స్వామి అని చెప్పి మెసేజ్ చేసినట్లయితే మన ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా జగన్నాథ స్వామి వారి యొక్క వీడియోలు మీకు అందించబడతాయి. కావున ఆ స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొని అందరూ సుఖంగా స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందుతూ ఉన్నంతకాలం హాయిగా ఉంటారని చెప్పి మన యొక్క ప్రార్థన.
జై జగన్నాథ,
జయ జగన్నాథ, జై జై జగన్నాథ,
జై జగన్నాథ అని కమెంట్ చేయమని.
జై జగన్నాథ అని చెప్పి అందరూ కామెంట్ చేసినట్లయితే స్వామివారి యొక్క వీడియోలు మీకు పుష్కలంగా తీసి పెట్టడం మా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం.
అదానికి అలాగే ఎన్నెన్నో వీడియోస్ వస్తున్నాయి మన ఛానల్లో, అన్నీ చూసి సపోర్ట్ చేయమని. ఎంతమంది 18 అయ్యారా?
21.
ఓ సూపర్. జై జగన్నాథ. ఈరోజు స్వామివారి జగన్నాథ స్వామివారి యొక్క రథోత్సవంలో నేడు ఈరోజు జపాలకి రమ్మంటున్నాడు. ఈరోజు జపాలకి రమ్మంటున్నాడు. అయితే ఇక్కడ ఎక్కడ అని అంటే నేను యజమాని ఇంట్లోనో లేకపోతే బయట అని అడుగుతాను.
ముగ్గురికి వచ్చారు.
తిరిగి వచ్చారా? అవును, నేను ఫోన్ మాట్లాడాను కదా, అందుకు అక్కడ నెట్ కట్ అయిపోతుంది. వాడు ఒకసారి ఫోన్ చేస్తున్నాడు కదా అని ఎత్తాను.
ఎవరైనా
ఇక్కడ వ్యాపారం చేయిస్తారు.
అది గోపి అతను తెలుసు, మన ముందు వెళ్ళాడు కదా పసుపు పంచ పట్టుకొని, యాజి గారు, పెద్ద యాజి గారు.
ఓ మనకు తెలియదు. డిక్రీజ్ అయితే ఆపి లైవ్, ఇంక్రీజ్ అయితే లైవ్ కంటిన్యూ చేయి.
తగ్గిపోయి 2 అవిలే 12 మళ్ళా.
పూర్తిగా అందుకే అంటున్నాను, వస్తారు వస్తారు ఇంకా అలాగా లైవ్ కంటిన్యూ అలా చేస్తామంటే వస్తారు.
2 నుంచి డైరెక్ట్ 12కి వెళ్ళిపోయింది.
జై జగన్నాథ, జై జగన్నాథ.
హరిమర్కట మర్కటాయ నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్.
అన్నో
13.
ఎక్కడ వాళ్ళ ఇల్లు అన్నావు?
ఇదే మన ఇంటి వైపే.
బాజీ వాళ్ళ ఇల్లు అన్నావు కదా, ఎక్కడ?